నగరపాలక సంస్థ అధికారులతో విడియూ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది ముఖ్యంగా నగరంలో ఉన్నటువంటి శానిటరీ అలాగే ఇంజనీరింగ్ విభాగ అధికారులందరితో రాబోయేటువంటి రోజుల్లో ఏ విధమైనటువంటి కార్యక్రమాలు తీసుకోవాలి ముఖ్యంగా చిన్న చిన్న పనులు కూడా ప్రొసీజర్ ప్రకారం దాదాపు నెల రోజులు పట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయి చిన్న చిన్న రోడ్ ప్యాచెస్ కానీ లేకపోతే డ్రైన్స్ కానీ ఏ ఒక ఫుడ్ ఏదైనా స్పీడ్ బ్రేకర్ చేయాలన్నా కూడా ఇంజనీరింగ్ అధికారులకు ప్రాసెస్ ప్రకారం చేయాలంటే నిలబడేటువంటి పరిస్థితులు కాబట్టి వాటిని అన్ని కూడా త్వర తగినది ఏ విధంగా చేయాలనేది ఈ ఈరోజు అధికారులతో మాట్లాడి నగరంలో ప్రతి వారం కూడా పర్యటించిన దాంట్లో అధికారులు సహకరించాలని ప్రజా సమస్యల మీద నిరంతరం ఎప్పటికప్పుడు వాటిని పరిష్కరించేటువంటి దిశగా అధికారులను కూడా అప్రమత్తం చేయడం దానికి కావాల్సినటువంటి కమిషనర్ గారి నుంచి పర్మిషన్స్ కానీ ఇవన్నీ తీసుకోవడం అలాగే ముఖ్యంగా శానిటేషన్ గతంలో మనందరం కూడా చూసాం ఈరోజు కొత్తగా డబ్బాలు ప్రతిరోజు ఇంట్లో నుంచి చెత్తను తీసుకుని వచ్చి ఫ్యాక్టరీల్లోనో ఈ ఆటోస్లోనో తీసుకుని జరుగుతూ ఉంది కానీ ఈవినింగ్ తర్వాత ఉదయం రెండో రోజు ఉదయం కల్లా వచ్చేటువంటి చెత్త ప్రతి వీధిలో కూడా చివర్లో కుప్పలుగా పోసేటువంటి పరిస్థితులు ఉన్నాయి రాత్రి పూట కుక్కలు అవన్నీ కూడా రోడ్డంతా గలీజ్ చేసి ప్రజలకు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉన్నాయి కాబట్టి వాటి మీద ఒక యాక్షన్ ప్లానింగ్ అలాగే వాటర్ కన్సంషన్ అయితే ఈరోజు ఎంత వాటర్ మన ఇప్పుడు సిటీకి వస్తూ ఉన్నాయి ఎన్ని కనెక్షన్స్ ఉన్నాయి ఏ ఏరియాస్కి వాటర్ తక్కువ వెళ్తా ఉంది వాటర్ ఎందుకు తక్కువ తక్కువ అవసరమైన చోటకి వాటర్ని ఇంకా పంపించేటువంటి క్రమంలో ఏ విధమైనటువంటి ప్రణాళికలు తీసుకోవాలి అలాగే శానిటేషన్ సంబంధించి మ్యాన్ పవర్ ఎక్కడైనా తగ్గిన తగిన వాటిని పెంచుకునేటువంటి క్రమంలో అలాగే కొన్ని హార్టికల్చర్ వాళ్ళు చెట్లు పెరిగిపోయి ఇబ్బందులు పడుతున్నటువంటి కొన్ని ఏరియాస్ ఉన్నాయి వాటిని అన్నింటి కూడా పరిశీలించి ఆ హార్టికల్చర్ అధికారులు కూడా అప్రమత్తం చేసి వాటిని తొలగించేటువంటి కార్యక్రమం అలాగే శ్మశాన వాటికల్ని ఏ విధంగా ఏ విధంగా అభివృద్ధి చేయగలుగుతావు ఇవన్నీ కూడా చర్చకొచ్చి వీటి అన్నింటినీ కూడా కార్యరూపం దాల్చడానికి అధికారులు అప్రమత్తం చేస్తూ ఒక యాక్షన్ ని తయారు చేసుకోవడం జరుగుతూ ఉంది తప్పకుండా ప్రజలకు వచ్చినటువంటి ప్రతి ఒక్క విజ్ఞప్తి కూడా ప్రజల నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్క విజ్ఞప్తి కూడా స్వీకరించి వాటిని పరిష్కరించడానికి అధికారులు కూడా ప్రజలతో మమ్యకమై ప్రతిరోజు కూడా సంబంధించినటువంటి అంశాల మీద అధికారులు అప్రమత్తం చేస్తూ నోటిఫికేషన్ లేదు బీసీ మెంబర్స్గా మమ్మల్ని అందరూ కూడా ఇన్వైట్ చేశారు కానీ ఇప్పటిదాకా కౌన్సిల్ సమావేశం గురించి ఎక్కడ నోటీస్ పడలేదు